MR6 Telugu news కి స్వాగతం. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు, యువతకు, రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తుపై భరోసా ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం పేరిట చేపట్టిన పాదయాత్ర ఒక దిక్సూచిగా సాగిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. యువగళం పాదయాత్ర 365 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని శ్యామలానగర్ రామాలయం సెంటర్లో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు, నారా లోకేష్ కు ఆయురారోగ్యాలు సిద్ధించాలని కోరుకుంటూ టీడీపీ నేతలంతా 108 కొబ్బరికాయలు కొట్టారు. అలాగే నక్కా సంతోష్ సమకూర్చిన 3 ట్రే సైకిళ్లను దివ్యాంగులకు అందజేశారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వలె లోకేష్ కూడా మంచి విజన్ ఉన్న నాయకుడని, తమ భవిష్యత్ నాయకుడు లోకేష్ అని అన్నారు. యువగళం పేరిట ఆయన నిర్వహించిన పాదయాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారని, ప్రతి చిన్న విషయాన్ని, సమస్యను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారన్నారు. నక్కా దేవి వరప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా లోకేష్ తన పాదయాత్రను పూర్తి చేయడం చాలా గర్వంగా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి అధికారంలోకి రావడం తథ్యమని, ప్రతి సమస్యకు లోకేష్ పరిష్కారం చూపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రి శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు, టీఎన్టీయూసీ జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రాధా, నూర్ బాషా సాధికార సమితి రాష్ట్ర convener Sheikh Subhan, Janasena party Rajahmundry city అధ్యక్షులు వై శ్రీను, అధిక సంఖ్యలో తెలుగు యువత సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు, రాష్ట్ర నాయకులు, పార్లమెంట్ నాయకులు, నగర కమిటీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అలా పట్టుకో తడ్డేనే.